క్యాష్లు కొట్టి కూడా పైకి వాళ్ళందరినీ ప్రోత్సహించాడు చూడండి ఆయనే మాట్లాడుతూ ఒకనొక సందర్భంలో ఏమన్నాడో మీకు ఇక్కడ వినిపించాల్సినటువంటి బాధ్యత నాకుంది నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒకసారి ప్లే చేయమని ఈ సందర్భంగా చెప్పండి అంటే అంటే తిట్టుడు కార్యక్రమంలో కూడా కాంపిటీషన్ పెడతా అంట ఎవరు బాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషిస్తారో ఎవరు బాగా జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని దూషిస్తారో వాళ్ళ కంటెంట్ కాంబినేషన్ పెట్టి వ్యూస్ బాగా వస్తే ఆ వ్యూస్ బాగా వచ్చిన వాళ్ళకి ఈ ప్లాట్ఫామ్ మీద నుంచి కూడా డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తామని సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పి ప్రోత్సహించినటువంటి సందర్భాల గురించి మీకు అర్థం కావడం కోసం నేను ఈ సందర్భంగా దాన్ని వేయటం జరిగిందని కూడా మనవి చేస్తున్నా ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి ఈ టీవీ శివ అంట ఇది ఒకటి సార్ ఈ కంటెంట్ లైన్ న్యూస్ అంట ఈ న్యూస్ న్యూస్లో కంటెంట్ చూడండి ఎలా ఉందో దుర్మార్గంగా వేసేటటువంటి కార్యక్రమం నెక్స్ట్ చూడండి చూడండి ఇది ఇది చూడండి ఎంత దుర్మార్గంగా నీచంగా పెట్టేటువంటి కార్యక్రమం పెడుతున్నారు ఇంకా రైట్ టీవీ ఫైవ్ అంటే ఇది టీవీ ఫైవ్ శివ ఒక పెద్ద కామెడీ ఏమి మాట్లాడతాడో అర్థం కాదు కొడకా కేసు పెడతా తమ టీవీ ఫైవ్ శివ అంట సాక్షి క్లోజ్ క్లోజ్ అంట పిచ్చి ముదిరింది ఇక ఆస్పత్రికి మరి అన్ని ఏంటో డ్యామేజ్ కదా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు అనిపిస్తే మాత్రం వాటిని ఎవరు యాక్షన్ తీసుకోవడానికి వీల్లేదు వారి మీద ఎవరు కేసులు పెట్టడానికి వీల్లేదు వాటి మీద ఏమి యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి లేకపోగా వారికి పారితోషికాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు నెక్స్ట్ జగన్ గారిపై ఏబిఎన్ ఛానల్ తీసుకొచ్చారు చూడండి ముందేమో ఈ కింద పెడతారు లైవ్ లేకపోయిన తర్వాత పైన పెడతారు చూడండి జగన్మోహన్ రెడ్డి గారిని మార్పింగ్ చేసి ఏ రకంగా చిత్రీకరించేటటువంటి కార్యక్రమం వెంకటకృష్ణ ఏబిఎన్ వెంకటకృష్ణ ఏముందిలే లే వెంకటకృష్ణ వెనకాల ఉన్నటువంటి వ్యక్తి వేరే వ్యక్తి కదా ఆయన రాధాకృష్ణ వెంకటకృష్ణ దేవ్ ఉంది ఈజ్ ఎ టాయ్ ఈజ్ అన్ ఎంప్లాయ్ అంతే రాధాకృష్ణ గారు నడుపుతారు రాధాకృష్ణ గారు నడిపే విధంగా చంద్రబాబు నాయుడు గారు వారికి ప్రోత్సాహిస్తాడు గవర్నమెంట్ లో పనులు చేపిస్తాడు ఆయనకి డబ్బులు దండుకునే కార్యక్రమం చేస్తాడు ఆయన పెడతాడు టచ్ చేసి చూడు చుక్క ఇది చూడు ఎలా దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రి గారిని చేసేటువంటి కార్యక్రమం నెక్స్ట్ అదే ఏబిఎన్ చూడండి ఇందుకు రజనీ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా పోస్టింగ్లు పెట్టేటువంటి కార్యక్రమం ఇది ఏబిఎం స్వయంగా ఉండి చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఈ రోజున టీడీపీ జగన్ గారిపై వాడిన పదజాలం టీడీపీ అఫీషియల్ పోస్టులు ఇవన్నీ కూడా టీడీపీ అఫీషియల్ పోస్టులు ఏ విధంగా మార్పింగ్ చేసి పెట్టారో మార్ఫింగ్ పెద్ద నేరం అని ఇవాళ చాలా మంది లోపలేసి నెల తరబడి రోజులు ధరబడి పెడుతున్నారు కానీ వీళ్ళకి మాత్రం స్పెషల్ లా ఒకటి ఉంటుంది పోలీసులు వారి మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోరు ఇవన్నీ కూడా టీడీపీ జగన్ గారిపై వాడిన పదజాల టీడీపీ అఫీషియల్ పోస్టింగ్ టీడీపీ ఫాలోవర్ల ట్విట్లు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమాలు మెండుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో లోకేష్ గారు ఇవన్నీ నడిపేటటువంటి కార్యక్రమాన్ని ఆయనే దగ్గరుండి చేస్తున్నటువంటి సందర్భాలు దీనికి తోడు ఇంకా సరే టీవీ ఫైవ్ ఏబిఎన్ వాళ్ళు చేసే అక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటే ఈ యూట్యూబర్లను పెట్టి ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళందరినీ పెట్టి ఈ రకంగా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఎవరో చేబ్రోలు కిరణ్ లాంటి ఒక అమాయకుని వాడిదే ఉంది బాబు ఇది సింపుల్ మ్యాన్ వాళ్ళ నాన్న లస్కర్ అంట నేను మొన్న విన్నాను అది కూడా యాక్సిడెంట్ అయిందంట ఇతను కూడా లస్కర్ చేస్తూ ఉన్నా అంట పిలిపించాడు బాబు గారు బలి తిడుతున్నాడు వీడు బ్రహ్మాండంగా తిడుతున్నాడు క్యామిడీగా తిడుతున్నాడు రెండు రెండే పిలిపించారు ఆహ్వానం ఇచ్చారు వాడికి అన్ని పెట్టారు వాడిని పోషించారు డబ్బులు ఇచ్చారు సమయం దొరుకుతున్నారు టక్కా తీసుకుంటారు ఆపరేషన్ మనం వదిలేశారు ఇది కార్యక్రమం ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు వ్యక్తిత్వహనాలు నారా చంద్రబాబు నాయుడు గారు దగ్గిరుండి చేస్తూ సరే ఇక భీకరాలు అంటే మాత్రం అద్భుతమైన భీకరాలు పలికేటువంటి కార్యక్రమం మహిళలు ఎవరినంటే సహించేది లేదు సోషల్ మీడియాలో ఎవరన్నా తిరిగితే మొన్న ఎప్పుడు అనుకున్నాయండి బూతులు తగ్గినాయా ఇటువరకైనా బూతులు తగ్గినయా లేదా ఎక్కడ తగ్గినయ్యా ఆ సీమరాజుని పిలుచుకు మాట్లాడి లేకపోతే ఆ కిరా కార్పిని పిలుచుకు మాట్లాడి వాళ్లే నిన్ను మోస్తున్నారు ఇవాళ పొలిటికల్ గా కూడా వాళ్లే సమాధానం చెప్తున్నారు మాకు విచిత్రమైన విషయం నాకు అర్థం కాల మీ లోకేష్ ఇవ్వడం మానేశాడు ఆయన ఎవరండి ఉప ముఖ్యమంత్రి ఆయన మాట్లాడటం మానేశాడు వీళ్ళందరూ మాట్లాడటం మానేశారు మేమన్నా విమర్శలు చేస్తే ఆ విమర్శలకు సమాధానం చెప్పట్లా వీళ్ళు చూపుతున్నారు వచ్చి కామెడీగా ఇలాంటి దౌర్భాగ్యమైన నీచమైన స్థితికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోవడం చూస్తే జాలి వేస్తుంది ఎందుకంటే వీళ్ళ మీద ఆధారపడి రాజకీయాలు నడపాలనుకుంటున్నావు ఆయన నువ్వు చంద్రబాబు నాయుడు గారు కాలం బాగున్నప్పుడు బాగానే ఉంటుంది వికటించినప్పుడు నువ్వు ప్రజల మధ్యన ఏ విధంగా అల్లరిపాలవుతావో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పటికే పూర్తిగా అల్లరపాలైపోయినటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు కాకపోతే ఇవాళ నువ్వు అధికారం ఉంది కాబట్టి పోలీసులు నీకు రక్షణగా ఉన్నారు కాబట్టి పోలీసుల బలంతో నువ్వు నడుపుతున్నావు కాబట్టి నిన్ను ఎవరు బహిరంగ అనలేకపోతున్నారు అంటే రోపలేస్తున్నావు కాబట్టి ఏదో నా పోటీ వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు కానీ సామాన్యులు మాట్లాడే రోజు వచ్చినప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకో ఇప్పటికైనా నీ ఐటీడీపీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలను భాషను కంట్రోల్ చేసుకోండి సంవత్సరం అవుతున్న సందర్భంగా ఆయన కంట్రోల్ చేసుకోలేకపోతే ఇంతకన్నా ఘోరమైన పరిస్థితిని మీరు అనుభవిస్తారనేది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తున్నాను చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా తనలో చిన్న మార్పు ఏదైనా వచ్చి ఈ సోషల్ మీడియా మీద యాక్షన్ తీసుకుంటే మంచిదని కూడా చెప్తాను ఒకవేళ మీరు తీసుకోలేదు మేము వదిలిపెట్టాము నేను ఐదు కేసులు ఇస్తే దానిలో ఏది రిజిస్టర్ చేయకపోతే కోర్టుకి వెళ్ళా కోర్టుకి వెళ్తే నాలుగు రిజిస్టర్ చేశారు ఇంకోటి రిజిస్టర్ చేయలే దాని మీద కూడా నేను కోర్టులో ఆర్గ్యూ చేయబోతున్నా అందరి మీద కేసులు పెడతాం దానిలో సందేహం లేదు మన హోంమంత్రి గారు అంటుంది సోషల్ మీడియాలో ఎవరు తప్పు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కంప్లైంట్ చేసినా మేము రిజిస్టర్ చేస్తాము చేసామని ఎందుకమ్మ అబద్ధాలు పెడతావు అయినా నీకు ఏం హోం హోమ్ డిపార్ట్మెంట్లో అన్ని చూసేది లోకేషే కదా కేసులు పెట్టమనేది కేసులు తీయమనేది నువ్వు మాట్లాడుతున్నావు మా కర్మగుదీ దొరికేది అంతకు మించి ఏమీ లేదు కాబట్టి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి వ్యక్తిత్వ హననాన్ని ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది న్యాయస్థానాలకు వెళతాం పోలీసులు సహకరించకపోయినా పోలీసుల మీద ఆర్డర్స్ తీసుకొచ్చి క్రమశిక్షణగా నడిచే విధంగా ప్రతి కేసుని కూడా రిజిస్టర్ చేసే విధంగా కోర్టులో ఫైట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను న్యాయ వ్యవస్థ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా పోలీసులు చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పనుల్ని వీటన్నిటిని కూడా అరికట్టగలదనేటువంటి పూర్తి విశ్వాసంతో ముందు కదులుతున్నటువంటి వ్యక్తులను మేము పోలీసులు కేసులు రిజిస్టర్ చేయకపోయినా నేను ఒకటి కూడా మనవి చేస్తున్నా ఎవరైనా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు రిసీప్ట్ తీసుకోండి రిసీప్ట్ ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తారు రిసీప్ట్ ఇచ్చేదాకా అక్కడ కూర్చోండి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ చేయకపోయినా లేదు రిసీట్ ఇవ్వకపోయినా వీఆర్ అవైలబుల్ మాకు ఫోన్ చేయండి పోలీసు వారితో మేము మాట్లాడతాం అది వారి ధర్మం రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు మనం ఏ కంప్లైంట్ ఇచ్చినా వారు తక్షణమే దానికి రసీదు ఇవ్వాలి అది తీసుకుంటేనే మనం కోర్టుకు వెళ్ళగలుగుతామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను